వీడియోకి.
హలో అండి, హాయ్ అండి. 1 2 3 4 టేకులు అనమాట ఈ వీడియోకు. ఇక్కడ ఉల్లి మనం ఎర్రగడ్డలు వాడతాం కదా కూరలలోకి, ఆ ఎర్రగడ్డ పంట ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తుందండి. ఇది వేసి ఇప్పుడు 10 డేస్ అయిందనమాట. ఉల్లి వేసినారు ఇక్కడ చూడండి, ఉల్లి పంట ఇలా ఉంటుంది అనమాట. 3 నెలలు పైరండి ఇది. ఇలా వేసినారు కదా, వీటి మధ్యలో ఇలా కలుపు గడ్డి అనేది, కలుపు మొక్కలను ఇలా చేత్తోనే తీస్తారనమాట. కర్రలు లేని చోట ఇలా చేత్తోనే వీకేస్తారనమాట. మొత్తం చూడండి ఇక్కడ యూరియా కూడా వేసినారు. ఇది 3 నెలల పైరండి. లోపల గడ్డలు వచ్చాయన్నమాట. ఈ ఉల్లి మొక్క ఉంది కదా, ఉల్లి విత్తనాలు తెచ్చేసి ఇలా కయలలో చల్లుతారనమాట. ఇది తెలుసా ఫ్రెండ్స్? ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఒక 10-15 డేస్ పొలం అనమాట ఇది. 3 నెలలు పైరు ఇది. 3 నెలలకు గడ్డలు పడతాయి అనమాట. ఇలా కయ్యలు చూడండి, ఇలా కయ్యల రూపంలో వేసినారనమాట. కయ్య కయ్యకు గడ్డి తీస్తారు ఇద్దరు. అటు సైడ్ ఉండేది పత్తి అనమాట, ఇటు సైడు ఉల్లి వేసినారు. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇదంతా ఉల్లి అనమాట.